Hello friends, welcome to betting brain Telugu. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఓకే. నా వీడియో కోసం చూస్తున్న వాళ్ళందరూ కూడా నాకు చాలా సంతోషంగా ఉంది, thank you. అయితే నేను ఏం చేస్తున్నానో అదే మా గత వీడియోలో చెప్పాను కదా, అక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని. ఇప్పుడు నేను చేసే పని మీకు చెప్తున్నాను కదా, ఇదిగో తీ తీసుకొచ్చారు. అంటే లేట్ అవ్వడానికి, వీడియో లేట్ చే లేట్ అవ్వడానికి కూడా ఏంటంటే ఇక్కడ సిమ్ లేదు నాకు, వచ్చిన సిమ్ ఇవ్వలేదు. ఇప్పుడు సిమ్ ఇక్కడ ఒక బెంగాలీ అతను ఉంటే అతనితో సిమ్ తెప్పించుకున్నాను. అయితే అందు గురించి వీడియో లేట్ అయింది, ఇప్పుడు వీడియో చేస్తున్నాను. చూడండి, నేను చేసే పని ఏంటో చూపిస్తాను. అవి ఒంట్లు ఉన్నాయి కదా, ఒంట్లు, ఈ ఒంట్లు అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎడారి చూసారు కదా, ఇవన్నీ ఇక్కడ ఒంట్లు, ఇగో ఇక్కడ ఎడారిలో ఇక్కడ ఒంట్లు, ఇగో ఇవన్నీ ఒంట్లు. ఇక్కడ ఆ చివర ఆ చివర కూడా మొత్తం ఇదంతా క్లీన్ చేయాలి. పొద్దున్నే లేచి క్లీన్ చేయాలి, పొద్దున్నే సాయంత్రం కూడా వీటికి మేత వేసి క్లీన్ క్లీన్ క్లీన్గా చేయాలి మొత్తం. ఇక్కడ ఇక్కడ అక్కడ చూసారు కదా, ఇదంతా కూడా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి వీటికి పొద్దున్న సాయంత్రం కూడా మేత వేయాలి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. ఇంకా అక్కడికన్నా ఇంకా ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి వేరే చోటకి ఇవన్నీ అంటే ఇంకా ఏంటంటే పది చోట్ల తిరిగామంటే మనకున్న ప్రాబ్లమ్స్ తీరవు కదా. మనం మళ్ళీ నెల అయ్యేటప్పటికి ఇంటికి డబ్బులు పంపించాలి. ఇంటికాడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనం చెప్తే ఇంటికాడ ఎవరు కూడా ఆగరు కదా మనం ఇవ్వాల్సిన వాళ్ళు. ఈ ఒంట్లన్నిటికి కూడా ఇంకా మేత వేసి పొద్దున్న సాయంత్రం మేత వేసి ఇవంతా క్లీన్ క్లీన్ చేసి అన్నీ చేయాలి. వీడియో చేస్తున్నావా అంటున్నాడు. అవునా అంటున్నానా. ఇంకేంటంటే ఎవరో ఒకరు తోడు ఉన్నారు. ఇంకా అక్కడికన్నా ఇక్కడ ఎవరో ఒకరు భాష వచ్చిన వాళ్ళైనా భాష రాకపోయినా పర్లేదు, తోడు ఉన్నారు అని అనుకోని ఇంకా చేయడమే. సరే ఫ్రెండ్స్, అయితే ఇంకా నేను ఏమేం చేస్తున్నాను ఇక్కడ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రజెంట్ నేను చేసే పని గురించి మీకు చూపించాలని చూపిస్తున్నాను అంతే. ఇంకా ఏంటంటే నెక్స్ట్ ఇంకా నేను ఉండే రూము అవన్నీ కూడా చెప్తాను, ఎలాగ ఏంటి అన్నీ కూడా చెప్తాను. సరే ఫ్రెండ్స్, అయితే ఉంటాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను ఉండే రూము అవన్నీ కూడా ఇక్కడ ఇంకా ఏమేమి పనులు చేయాలి అన్నీ కూడా చెప్తాను. నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్లు నేను చదువుతా, నాకు కొంచెం రిలీఫ్. సరే ఫ్రెండ్స్, అయితే thank you thank you. నేను ఆదరిస్తున్న అందరికీ కూడా thank you. Good bye, జై హింద్.